కాలుష్యాన్ని కట్టడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలు ఏవైనా కేవలం ఢిల్లీకి మాత్రమే పరిమితం కావని దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. అయితే ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయిలోనే ఉన్నందున బాణసంచా విక్రయాలను నిషేధిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఏప్రిల్ 3న తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించి దాఖలైన పిటిషన్లపై తాజాగా ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే బాణసంచాపై నిషేధం దేశ రాజధాని ప్రాంతానికే పరిమితం చేయడం ఎందుకని, దానిపై జాతీయ విధానం రూపొందించవచ్చు కదా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. స్వచ్ఛమైన గాలి కేవలం రాజధానిలోని ఉన్నత వర్గాల వారికే పరిమితం కాకూడదని, దేశంలోని ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని వ్యాఖ్యానించింది. పాలసీ ఏదైనా పాన్ ఇండియా లెవెల్లోనే ఉండాలని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే తాను గత శీతాకాలంలో అమృత్సర్లో ఉన్నప్పుడు అక్కడ ఢిల్లీ కన్నా అధికంగా కాలుష్యం ఉండడాన్ని గమనించానని సీజేఐ జస్టిస్ గవాయ్ తెలిపారు. అక్కడ మాత్రం బాణాసంచాపై నిషేధం లేదని అన్నారు. ఒకవేళ బాణాసంచాను నిషేధిస్తే దానిని దేశమంతటా నిషేధించాలన్నారు. మరోవైపు కాలుష్యం సమస్యగా మారినప్పుడు ప్రముఖులు ఢిల్లీ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లి తమను తాము రక్షించుకుంటారని అమికస్ క్యూరీగా ఉన్న సీనియర్ న్యాయవాది అపరాజితా సింగ్ తెలిపారు. దీని కారణంగా ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. ఇక కేంద్రం తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపిస్తూ Green Crackers ద్వారా కాలుష్యాన్ని తగ్గించే విషయమై జాతీయ పర్యావరణ ఇంజనీరింగ్ పరిశోధన సంస్థ నీరి అధ్యయనం చేస్తోందని తెలిపారు. అయితే Green Crackers తయారీలో ఎలాంటి రసాయన మిశ్రమాలను ఉపయోగించాలో నీరి సూచిస్తే దాన్ని తప్పకుండా అమలు చేస్తామని బాణసంచా తయారీదారుల తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ క్రమంలోనే బాణసంచా వ్యాపారుల లైసెన్సుల రద్దుపై యథాతథ స్థితి కొనసాగుతుందని చెప్పిన ధర్మాసనం తదుపరి విచారణను 22కు వాయిదా వేసింది. కాగా కాలుష్యకారక కార్యకలాపాలను ఏ మతమూ ప్రోత్సహించదని, బాణాసంచాను కాల్చడంపై తాము విధించిన నిషేధాన్ని పండుగ రోజుల్లోనే కాకుండా సంవత్సరమంతా అమలు చేయాలని సుప్రీంకోర్టు గతంలో వ్యాఖ్యలు చేసింది. పౌరులకు కాలుష్యరహిత వాతావరణంలో జీవించే హక్కును 21వ రాజ్యాంగ అధికరణం ప్రసాదిస్తోందని, విచ్చలవిడిగా టపాసులు కాల్చి కాలుష్యం వెదజల్లడం ఆ హక్కుకు భంగకరమని పేర్కొంది.